ఇంకా ఈ విషయాన్ని లోతుకు తీసుకుని పోతున్నాడండి. ఈరోజు ఎన్ని లోతులో తెలియదు. ఈ సత్యాన్ని, దేవుడు వెలుగై ఉన్నాడన్న సత్యాన్ని, నోట్ this point, దీన్ని గుర్తుపెట్టుకోండి. దేవుడు వెలుగై ఉన్నాడన్న సత్యాన్ని ఇంకా లోతుకు తీసుకుని పోతున్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. వెలుగంటే అర్థం ఏమిటి? ప్రేమ. దాన్ని ఇంకో మాట చెప్పాలంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి. నాలుగు ఏ నాలుగు ఎనిమిది. దేవుడు ప్రేమ స్వరూపి. దేవుడు వెలుగై ఉన్నాడు, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు ఈక్వల్ టు దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆయనలో, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. అంటే ఆయన ఆయన దగ్గర ద్వేషము ఎంత మాత్రమును లేదు. ఆయన పరిపూర్ణ ప్రేమ స్వరూపి. అదే ఆయన ఆజ్ఞ. ఆయన ఆజ్ఞ ఏమిటి? నేను నిన్ను ప్రేమించినట్టు నువ్వు కూడా నీ సహోదరులను, నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించు. ఇంకా లోతుకు పోతాం. ఆ మూడో అధ్యాయము ఆరో వాక్యం, ఆయన యందు నిలిచి ఉండువాడెవడను పాపము చేయడు. అంటే దేవునితో మంచి సంబంధం కలిగి ఉన్నవారు, దేవునిలో నిలిచి ఉన్నవారు, వాళ్ళు ఏం చేయరంట? పాపము చెయ్యరు. పాపము చేయువాడు, పాపము చేస్తున్నవాడు ఆయన చూడను లేదు, ఎరుగును లేదు. అంటే ఆయనతో ఎటువంటి సంబంధము వాడికి లేదు, పాపము చేస్తున్న వానికి. అంటే ఈ వాక్యము పాపమును చేస్తూ ఉన్న వారికి అలవాటుగా, పొరపాటున కొన్నిసార్లు మనము తప్పిదము చేయొచ్చును, పాపం చేయొచ్చును, దాని గురించి చెప్పడం లేదు ఇక్కడ. అలవాటుగా తప్పని తెలిసి కూడా, ఇది పాపమని తెలిసి కూడా, ఇది దేవునికి ఇష్టం లేదని తెలిసి కూడా ఒక వ్యక్తి పాపములోనే ఉన్నాడంటే దాని అర్థం ఏమిటి? అతనికి దేవునితో ఎటువంటి సంబంధము లేదు, ఎటువంటి సంబంధము లేదు. మరలా వాక్యం అంటుంది మూడు తొమ్మిది పది, ఎందుకు వారు పాపంలో నిలిచి ఉండరు? బాగా గమనించండి. ఎందుకు దేవునిలో దేవునితో సంబంధం కలిగి ఉన్నవాడు ఎందుకు పాపంలో నిలిచి ఉండడు? ఎందుకు? ఆ మూడు, దేవుని మూలముగా పుట్టిన వానిలో ఆయన ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. హల్లెలూయా. ఎందుకయ్యా వాళ్ళు పాపం చేయరు? దేవునితో మంచి సంబంధం కలిగి ఉన్నవారు ఎందుకయ్యా పాపం చేయరనంటే వారిలో వారిలో ఆయన బీజం ఉంది, ఆత్మీయ బీజం ఉంది. దేవుడు ఆత్మీయ ఉన్నాడు.
ఆయన యొక్క ఆత్మీయ బీజము ఎవరిలో ఉంటుందో వారు పాపము పాపములో నిలిచి ఉండరు. పాపాన్ని చూసి వాళ్ళు అసహించుకుంటారు. ఒకవేళ పొరపాటున పడితే ఇమీడియట్గా ఏం చేస్తారు? దాని నుండి బయటకు వచ్చేస్తారు. పంది బురదలో పడింది అనుకోండి, ఆహా ఆహా ఎంత బాగుంది స్వామి అని అందులోనే మునిగిపోతుంది. అదే ఒక మేక పిల్ల కానీ గొర్రె పిల్ల కానీ బురదలో పడింది అనుకోండి, వెంటనే దాని నుండి బయటకు వచ్చి ఇమీడియట్గా ఏం చేస్తుంది? తనను బాగు చేసుకుంటుంది. ఎందుకంటే అది దానికి బురద అంటే అసహ్యము, నచ్చదు. క్రైస్తవులు గొర్రె పిల్లలు. దేవుని దేవుని మూలముగా పుట్టిన వారిలో ఆయన యొక్క జీన్స్ ఉంటుంది కనుక వారు పాపములో నిలిచి ఉండరు. పాపం పాపాన్ని కంటిన్యూగా చెయ్యరు. ఎందుకు? వాళ్ళ బీజం ఉంది, దేవుని యొక్క బీజం ఉంది. మనలో మనందరిలో కూడా దేవుని యొక్క బీజం ఉంది. ఏంటయ్యా జీన్స్? దేవుని యొక్క జీన్స్ ఉంది. దేవుని యొక్క జీన్స్ ఏం చేస్తుంది? దేవుని పోలికను మనకిస్తుంది. ఇప్పుడు మీరందరూ మీ నాయన పోలికలో, మీ తాత పోలికలో కానీ, మీ అమ్మ పోలికలో కానీ ఉంటారు. ఉంటారు కదా, ఉంటారు. ఆ పోలిక లేకపోతే సంథింగ్ రాంగ్. మీలో కానీ, మీ పిల్లల్లో కానీ, మీలో కానీ మీ తండ్రి పోలిక, మీ తాత పోలిక, అమ్మ పోలిక లేకపోతే మీరు మీ తండ్రికి పుట్టినవారు కాదు. ఏదో ఒక విధంగా ఏదో ఒక పోలిక ఉంటుంది. మొన్న మేము ఒక డెత్కి వెళ్ళి ఉన్నాము. అప్పుడు చాలా రోజుల క్రితం చూసిన ఒక పిల్లవాడు కనిపించాడు, ఒక అబ్బాయి కనిపించాడు. అతను చూసి మాట్లాడాను, ఎట్టున్నావురా, ఏం కథ అనేసి మాట్లాడుతూ, ఎంతమంది పిల్లలు అనేసి మాట్లాడుకుంటున్నాం. నీకెంతమంది అన్నాడు. ఒక పాప, ఒక బాబురా, అదో ఆ బాబే. వీళ్ళ ముగ్గురు ఆడుకుంటున్నారు. ఎవరు సిరో పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. వారిలో ఆ తెల్ల చొక్కా ఆ డేడు చూపిస్తుంటారు. ఆ తెలుస్తున్నా నీ నీ జాడ, నీ పోలిక తెలుస్తుంది అక్కడ, వాడే కదా ఆ పోలిక ఉంది అక్కడ. కారణం ఏమిటి? జీన్స్, బీజము. సో నా బిడ్డలో నా పోలిక ఎలా ఉంటుందో దేవుని బిడ్డలమైన మనలో కూడా దేవుని పోలిక ఉంటుంది, ఉండాలి. దేవుని పోలిక ఏమిటి? దేవుని పోలిక ఏమిటి? ప్రేమ. దేవుడు ప్రేమ స్వరూపి. ఆమేన్. దేవుడు ప్రేమ స్వరూపి. ఆ వాక్యం అంటుంది, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చెయ్య జాలడు. ఎందుకంటే దేవుని యొక్క పోలిక ఉంది. దేవునికి పాపం అంటే అసహ్యము. మనకు కూడా పాపం అంటే అసహ్యం, అసహ్యం ఉండాలి.
ఆ తర్వాత అంటాడు, దీనిని బట్టి దీనిని బట్టి దేవుని పోలిక ఉందా లేదా అనే దానిని బట్టి ఆ దేవుని పిల్లలు ఎవరో సాతాను పిల్లలు ఎవరో తేటబడును. ఇప్పుడు నువ్వు దేవుని బిడ్డవా సాతాను బిడ్డవా? నువ్వు ఎవరికి పుట్టావు? నువ్వు దేవునికి పుట్టావా లేక సాతానుకు పుట్టావా? దేవునికి పుట్టుంటే దేవుని పోలిక ఉండాలి, సాతానుకు పుట్టుంటే సాతాను పోలిక ఉంటుంది. ఇప్పుడు మీ తండ్రి ఎవరు? నువ్వు ఎవరికి పుట్టావు? కింద అంటాడు, తన సహోదరుని ప్రేమింపని ప్రతి వాడును దేవుని సంబంధులు కాదు, దేవుని సంతానం కాదు. తన సహోదరుని తన సహోదరుని ప్రేమింపని వారు, ప్రేమ లేని వారు, సహోదర ప్రేమ లేని వారు దేవునికి పుట్టిన వారు కారు, వారు దేవుని సంతానం కాదు. దేవుని సంతానం కాదంటే ఇంకెవరి సంతానం మరి? ఎనిమిదో వాక్యం అంటుంది, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. నువ్వు అపవాదికి పుట్టావు, అపవాది సాతాను నీ యొక్క తండ్రి. ఓ, నీ తండ్రి ఎవరు? సాతాను. అందుకే నీకు నీ సహోదరుల పట్ల, సహోదరి పట్ల మనస్పర్ధలు, కోపము, ద్వేషాన్ని కలిగి ఉన్నావు. ఎందుకంటే అపవాది నీ తండ్రి కాబట్టి. అపవాది ఎవరు? అబద్ధానికి తండ్రి. అపవాది ఎవరు? అబద్ధానికి తండ్రి, మోసానికి తండ్రి వాడు, ద్వేషానికి తండ్రి. వాక్యం అంటుంది ఇక్కడ చూడండి, పన్నెండో వాక్యంలో, మనము కయీను వారమై కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపేశాడు. కయీను తెలుసు కదా మీకు, ఎవరు కయీను? ఆదాము యొక్క మొదటి కొడుకు కయీను. ఈ కయీను ఏం చేశాడు? తన తమ్ముడైన హేబెలును చంపేశాడు చంపేశాడు. మనము కయీను వంటి వారమై ఉండరాదు. కయీను అపవాది సంతానము. అపవాదితో ఆత్మీయంగా అతడు జతకట్టాడు. అపవాది సంబంధి, అపవాది యొక్క సంతానం కాబట్టి తన సహోదరుని ప్రేమించకుండా ఏం చేశాడు? చంపేశాడు చంపేశాడు. ఇంకా చూడండి పదైదో వాక్యం, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. నరహంతకుడు. ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదు. ఒక్కొక్క మాటలు మనల్ని అట్నే స్కాన్ చేస్తా ఉంది. నీ సహోదరుని మీద నీకు కోపం ఉంటే, మనస్పర్ధలు ఉంటే, ద్వేషం ఉంటే గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరు? నువ్వు నరహంతకుడవు, కయీను వంటి వాడు.
మనం కయీను వంటి వారమే ఉండకూడదు. మనము కయీను వంటి వారమే ఉండకూడదు. ఎవరిలా ఉండాలి? యేసయ్యలా ఉండాలి. హల్లెలూయా. మనము కయీను వంటి వారమే ఉండకూడదు. ఎవరిలా ఉండాలి? యేసయ్యలా మనం ఉండాలి. యేసయ్య తన సహోదరులమైన మన కోసము ప్రాణం పెట్టాడు. ప్రాణమించేంతగా యేసు మనల్ని ప్రేమించాడు. మనం పాపులమై ఉండగానే మనల్ని యేసు ప్రేమించాడు. కానీ కయీను తన తమ్ముడు సహోదరుడు మంచివాడుగా ఉన్నప్పుడే ద్వేషించాడు. అపవాది యొక్క క్రియలు అదే. ఆ అపవాది క్రియలను నశింపజేయడానికే దేవుని కుమారుడు ఈ లోకానికి ప్రత్యక్షమయ్యాడు అని వాక్యం అంటుంది. దేవుని కుమారుడు ఎందుకు ప్రత్యక్షమయ్యాడు ఈ లోకంలో? అపవాది క్రియలను నశింపజేయడానికి. సో దేన్నైతే నశింపజేయడానికి యేసుక్రీస్తు ఈ లోకంలో వచ్చాడో అదే క్రియలను మనం చేస్తే ఏమర్థము? ఏమర్థము? మనము దేవునికి పుట్టిన వాళ్ళు కాదని అర్థం. నాలుగు ఏడు చూడండి. దే ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టాడు. ప్రేమ లేని వారిలో ప్రేమ లేని వారు దేవునికి పుట్టిన వాళ్ళు కాదు. ప్రేమ లేని వారు పాపములో ఉన్నారు. ప్రేమ లేని వారు పాపములోనే ఉన్నారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వాక్యం ఇలా చెప్తుంది. గమనించండి, నేను మీతో చెప్పున్నదేమనగా, ఆమేన్, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన. మీ శత్రువులను ప్రేమించండి, అప్పుడే మీరు దేవుని యొక్క బిడ్డలు, అప్పుడే మీరు దేవుని యొక్క కుమారులు. మీరు నిజంగా దేవుని యొక్క కుమారులైతే, దేవునికే పుట్టి ఉంటే, ఆయన యొక్క జీన్స్ బీజం మీలో ఉంటే మీరు శత్రువును కూడా ప్రేమిస్తారు. మీరు నాశనం అయిపోవాలి, మీరు బాగుండకూడదు అని మీకు చెడు చేసిన వారిని కూడా మీరు ఏం చేస్తారు? ఈజీగా ప్రేమిస్తారు, కష్టపడరు. ఎందుకంటే ఆయన చెడ్డవారి మీదను మీ తండ్రి, మీరు నాయన తండ్రి అని ప్రార్థన చేస్తున్నారే, ఆ తండ్రి మీ నాయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింప ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపిస్తున్నాడు. మీ నాయనయ్యా, అమ్మా, మీ నాయన, మీ తండ్రి మంచోళ్ళకి ఆయన మంచోడే, చెడ్డోళ్ళకి ఆయన మంచోడే. మరి ఆయన పుట్టిన నువ్వేమంటున్నావు? నేను మంచోడికి మంచోడిని, చెడ్డోడికి భయంకరమైన చెడ్డోడిని నేను అంటే ఏమర్థము? నువ్వెవరు? నువ్వు కింది వాక్యం చూడండి. మీరు మిమ్మును ప్రేమించి వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? సుంకర్లను అలాగే చేస్తున్నారు కదా. మిమ్మల్ని ప్రేమించే వారినే మీరు ప్రేమిస్తే మీరు దేవుని బిడ్డలు కాదయ్యా.
ఇంకా దీన్ని బలంగా ఆరు ముప్పై లూకా ఆరు ముప్పై రెండులో యేసయ్య అంటాడు, ఇంకా కొంచెం స్ట్రాంగ్గా అంటాడు. లూకా ఆరు ముప్పై రెండులో మిమ్మల్ని ప్రేమించు వారినే మీరు ప్రేమిస్తే మీకేం మెప్పు కలుగుతుంది? యా పాపులు కూడా అదే చేస్తున్నారయ్యా, పాపులు అన్యులు కూడా అదే చేస్తున్నారు. రక్షింపబడిన వారు, యేసయ్యను నమ్ముకున్న వారు ఏం చేస్తున్నారు? వాళ్ళని ప్రేమించే వాళ్ళని ప్రేమిస్తారు, వారిని ద్వేషించే వారిని ద్వేషిస్తారు. నువ్వు అదే చేస్తున్నావు అంటే అర్థం ఏమిటి? నువ్వు కూడా పాపివే. వాళ్ళు ఎలాగ పాపులో నువ్వు కూడా అలాగే పాపి. బాగా గుర్తుపెట్టుకోండి, తనను ప్రేమించే వారినే ప్రేమించడం పాపుల యొక్క లక్షణం, అది పరిశుద్ధుల యొక్క లక్షణము కాదు. పరిశుద్ధుల యొక్క లక్షణం ఏమిటంటే శత్రువుల్ని కూడా ప్రేమించడమే పరిశుద్ధుల లక్షణం, దేవుని బిడ్డల యొక్క లక్షణం, దేవునికి పుట్టిన వారి యొక్క లక్షణం. అతను మంచి గొప్ప పాస్టర్, బాగా గమనించండి, గొప్ప పాస్టర్. వాళ్ళ భార్య, సేవకుని యొక్క భార్య సేవకుని యొక్క చెల్లెలతో మాట్లాడదు. ఎప్పుడో గొడవ జరిగిందంట, దాన్ని ఇంకా మనసులో పెట్టుకొని ఆమె ఇంటికి వస్తే కూడా, తన ఆడబిడ్డ ఇంటి, ఆమె దేవుని బిడ్డ, ఆమె క్రైస్తవురాలు, ఈమె సేవకురాలు. తన ఆడబిడ్డ ఇంటికి వస్తే కనీసం నీళ్లు కూడా ఇవ్వదండి. ఆమెను చూసిన వెంటనే గదిలోనికి వెళ్ళిపోతుంది. వీళ్ళంతా బైబిల్ చదువుతున్నారా లేక ఏదైనా కథల పుస్తకాలు చదువుతున్నారా అర్థం కావడం లేదు. ఎంత క్రూరమైన పాపం అది, ఎంత భయంకరమైన పాపం అది. సేవ చేస్తున్న ఒక కుటుంబము, ప్రేమను బోధిస్తున్న కుటుంబము, ప్రేమ స్వరూపునికి సేవ చేస్తున్న కుటుంబము, తన ఆడబిడ్డ ఎప్పుడో ఏదో ఒకటి అనిందని, ఏదో చెప్పిందని, గొడవ వచ్చిందని ఇంతవరకు ఆమెతో మాట్లాడడం లేదు. కనీసం ఇంటికి వచ్చినా కూడా పలకరించడం లేదు. మనసు నిండా ద్వేషం. వాక్యం, ప్రేమ కావ్యంలో వాక్యం ఏముంటుంది? ఒకటి కొరింథీయులకు పదమూడు ఐదులో ప్రేమ అపకారమును మనసులో ఉంచుకొనదు. అపకారం ఎవరైనా నీకు చెడు చేస్తే, కీడు చేస్తే దాన్ని రికార్డులో పెట్టుకోదు, అప్పటికప్పుడే తుడిచి పారేస్తుంది. ఏమండి, దాన్నే చదివి దాన్నే చదువుతున్నారు, దాన్నే బోధిస్తున్నారు, దాన్ని చేయడం లేదే. ఎంత బాధ, ఎంత వేదన. క్రిస్టియానిటీ, క్రైస్తవ్యము దానికి విలువను పోగొట్టుకుంటా ఉంది ప్రేమ లేకపోవడం వలన. అన్యులు ఏమనుకుంటారు? క్రైస్తవులు మా దేవుడు ప్రేమ స్వరూపం అంటున్నారు, కానీ వారిలో మాత్రం ఒకరికొకరు ప్రేమ లేదయ్యా, ప్రేమ లేదు. అతను పాస్టర్, అతను ఎతను అతను ఒక అతను పాస్టర్, వాళ్ళ బావ మరిది సంఘ పెద్ద. ఈయన వాక్యం బోధిస్తాడు, పాస్టర్ వాక్యం బోధిస్తున్నాడు, వాళ్ళ బావ మరిది ఆరాధన చేస్తాడు, వర్షిప్ చేస్తాడు. కానీ వీళ్ళిద్దరు ఒకరొకరు మాట్లాడుకోరు.
మనస్పర్ధలు, ఒకరి మీద ఒకరికి కోపము, కుటుంబ సమస్యల వలన ఒకరి మీద ఒకరు ద్వేషం పెంచుకొని, కోపం పెంచుకొని ఏం చేస్తున్నారు? ఒకే చర్చికి పోతున్నారు, ఒకరు వాక్యం బోధిస్తున్నారు, ఒకరు ఆరాధన చేస్తున్నారు, కానీ వారిద్దరి మధ్యలో ప్రేమ బంధము లేదు. వీళ్ళు ఎక్కడున్నారు? చీకట్లో ఉండి ప్రసంగిస్తున్నారు, చీకట్లో ఉండి ఆరాధన చేస్తున్నారు. వారి వెలుగులో లేదు, దేవునితో వారికి సంబంధము లేదు. అయ్యా, నీ శత్రువుల్నే ప్రేమించమన్నాడు దేవుడు, నీ బంధువుల్ని ప్రేమించవా? నీ శత్రువుల్నే ప్రేమించమన్నాడయ్యా, నీ తోబుట్టువుని ప్రేమించవా? వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? తమకు తామే కీడు చేసుకుంటున్నారు. ప్రేమించక ప్రేమించని వాడు తనకు తానే కీడు చేసుకుంటున్నాడు, చెడు చేసుకుంటున్నాడు. ఏమిటి? పరలోకానికి వెళ్ళడు, ఇతని ప్రార్థనలు అంగీకరించబడవు. ఎందుకంటే వెలుగులో లేదు అతను, చీకట్లో ఉన్నారు, వ్యభిచారం లాంటి పాపం చేస్తున్నారు, నరహంతక పాపం చేస్తున్నారు. ఇలాంటి పాపం చేస్తూ మేము దేవుని సేవకులం అంటారు, మేము వాక్యం బోధిస్తామంటారు, మేము ఆరాధన చేస్తామంటారు, మేము క్రైస్తవులం అంటారు. మీరు క్రైస్తవులు కాదు, పాపులు, సాతానుకు పుట్టినవారు, చీకటిలో ఉన్నవారు. దేవునికి ఎంత బాధ ఉంటుందండి, ఆ తండ్రికి ఎంత బాధ ఉంటుంది. నీ పిల్లలు ఇద్దరు ఒకరి మీద ఒకరు గొడవ వేసుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా మనస్పర్ధలతో ఉంటే ఒక తండ్రిగా నీకు ఎంత బాధ ఉంటుంది, అది నీకెంత అవమానము. అరకొర ప్రేమ ఉన్న నీలోనే అంత బాధ ఉంటే ఆ ప్రేమ స్వరూపికి ఎంత బాధ ఉంటుందండి. ఒకే చర్చిలో ఉంటూ, ఒకే బైబిల్ చదువుకుంటూ, నా బిడ్డలుగా ఉంటూ ఒకరికొకరు గొడవ వేసుకుంటూ ఉంటే, మనస్పర్ధలతో ఉంటే, మాట్లాడుకోకుండా ఉంటే ఆయన మనసు, ఆ ప్రేమ తండ్రి యొక్క మనసు ఎంత బాధపడుతుందండి, ఎంత బాధపడు, అది ఆయనకి ఎంత అవమానము. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ప్రతిరోజు దేవుని అవమానపరుస్తున్నారు. చర్చికి వెళ్ళి దేవుని స్తుతించి రావడం లేదు, దేవుని అవమానపరిచేసి వస్తున్నారు. వీరు దేవునికి పుట్టినవారు కాదు, సాతానుకు పుట్టినవారు. చీకటిలో ఉన్నారు, పాపములో ఉన్నారు, అబద్ధములో జీవిస్తున్నారు. ప్రియ సోదరుడా, సహోదరి, ఈరోజు దేవుని వాక్యం నిన్ను పరిశుద్ధపరుస్తూ ఉంది. ప్రేమ కలిగి ఉన్నవారే పవిత్ర జీవితం కలిగి ఉన్నవారు. ఒకటి యోహాను నాలుగు పదిహేడులో వాక్యం అంటుంది, ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారై ఉన్నాము. ఆయన పరలోకములో ఎట్టివాడై ఉన్నాడో అదే విధంగా ఈ భూమిలో మనం కూడా అట్టివారై ఉన్నాము. ఆయన ఎట్టివాడై ఉన్నాడు? ప్రేమగా ఉన్నాడు, ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన పిల్లలు మనం భూమి మీద ఎలా ఉండాలి? ప్రేమగానే ఉండాలి.
రెండు ఆరులో వాక్యం అంటుంది, ఆయన యందు నిలిచి ఉన్నవాడని చెప్పుకునేవాడు ఆయన ఎలాగ నడుచుకునేనో అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందు ఉన్నామని దీని వలన, దేని వలన, దీని వలన తెలుసుకుంటాం. ఆయన ఒక క్రైస్తవుడు యేసు క్రీస్తు ఎలా నడుచుకున్నాడో అదే విధంగా నడుచుకోవాలి. యేసు ఎలా నడుచుకున్నాడు? ప్రేమగా నడుచుకున్నాడు. ఆయన ఎవరైనా ద్వేషించాడా? ఈ భూమి మీద యేసు ప్రభు జీవించిన కాలంలో ఎవరినైనా ద్వేషించాడా? ఎవరినైనా పక్కన పెట్టండి, నిన్ను ద్వేషించాడా? నువ్వేమైనా మంచోడువా? నువ్వు నేనేమైనా మంచోడినా? ఎంత పాపిష్టులు మనము, ఎన్ని పాప ఆలోచనలు ఆలోచించాము, ఎంతమంది కీడు చేశాము, ఎంతమందికి ద్రోహం చేసి ఉన్నాము, దేవుని మనం ఎంత బాధ పెట్టాము. అయినా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఎట్టివాడై ఉన్నాడు, ఆయన నీ పట్ల ఎలా నడుచుకున్నాడో అదేవిధంగా నువ్వు కూడా నడుచుకోవాలి. దేవుడు ప్రేమ స్వరూపి, మనం కూడా ప్రేమ స్వరూపులమై ఉండాలి. దీని వలన దీని వలన ఇంకా చూడండి నాలుగు పదమూడులో దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మన యందు ఉన్నాడనియు తెలుసుకొని వచ్చున్నాము. బ్రదర్, దేవుడు నాలో ఉన్నాడా? నేను ఆయనలో ఉన్నానా? ఉన్నానా? దేవుడు నీలో ఉన్నాడా? నువ్వు ఆయనలో ఉన్నావా? ఆ రుజువు చూపించు. ఏంటి రుజువు? పై వాక్యం చెప్తుంది, ఏ మానవుడును దేవుని ఎప్పుడు చూడలేదు, మనం ఒకరినొకడు ప్రేమించు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉండును. దేవుడు నీలో ఉండాలంటే గుర్తుపెట్టుకో, మనం ఒకరినొకరు ప్రేమించుకోవాలి. భార్యాభర్తలు, అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, సంఘములో సోదరులు, స్నేహితులు, ఊర్లో ఇరుగు పొరుగు వారు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. నీలో గాని ఈ ప్రేమ ఉంటే దేవుడు నీలో ఉన్నాడని రుజువు. A Christian life without love is nothing. ప్రేమ లేని క్రైస్తవ జీవితము వ్యర్థము. The life of love is the like life of victory of joy. ప్రేమ జీవితం అనేది సంతోష జీవితము, జయ జీవితము. ప్రేమించి చూడండి, మీ శత్రువులను కూడా ప్రేమించి చూడండి, మీకు చెడు చేశారు వాళ్ళని కూడా ప్రేమించి చూడండి. మనసు ఎంత సంతోషంగా ఉంటుంది తెలుసా? అయ్యో సంతోషాన్ని, ద్వేషము దుఃఖాన్ని ఇస్తుందండి, ద్వేషము బాధనిస్తుంది, ప్రేమ సంతోషాన్ని ఇస్తుంది. ఆమేన్. ప్రేమ సంతోషాన్ని ఇస్తుంది. ఇప్పుడు చెప్పండి, మీరు వెలుగులో ఉన్నారా, చీకట్లో ఉన్నారా? మీరు అబద్ధములో ఉన్నారా, సత్యములో ఉన్నారా? మీరు జీవములో ఉన్నారా, మరణములో ఉన్నారా? పాపములో ఉన్నారా, నీతిలో ఉన్నారా? మీరు దేవుని పిల్లలుగా ఉన్నారా, సాతాను యొక్క పిల్లలుగా ఉన్నారా? ఇప్పుడు ఈరోజు చెప్పండి, నిర్ధారించండి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రెండవ అధ్యాయము రెండు ఇరవై ఎనిమిది అంటుంది ఒకటి, కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. ఇప్పుడు మీరు ఆయనతో మంచి సంబంధంలో ఉంటేనే రెండవ రాకడలో రేపు యేసు ప్రభు వచ్చేటప్పుడు, లేక మనం మరణించి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన ముందు వెళ్ళి ధైర్యంగా నిలబడగలం. సిగ్గుపడకుండా దేవుని ముందు వెళ్ళి ధైర్యంగా నిలబడగలం. లేకపోతే భయపడి భయపడుతూ తప్పు చేస్తే ఏం చేస్తారు వాళ్ళు? ముందుకు పోరు. భయపడుతూ భయపడుతూ సిగ్గు సంకోచంతో వెనక్కి వెనక్కి వెళ్ళిపోతారు. దేవుని ముందు వెళ్ళి ధైర్యంగా నిలబడాలంటే నువ్వు ఇప్పుడు దేవునిలో నిలిచి ఉండాలి. దేవునిలో నిలిచి ఉండడం అంటే అర్థం ఏమిటి? నువ్వు దేవుని ప్రేమలో జీవిస్తూ ఉండాలి. ఆమేన్. మూడు ఇరవై అంటుంది, దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి పరచుకుందుము. ఇప్పుడు కానీ ఈ వాక్యం విని మీ మనస్సు ఏదైనా మిమ్మల్ని నిందిస్తే, దోషాన్ని మీ మీద ఆరోపిస్తే, నువ్వు పలాని వారితో మనస్పర్ధలతో ఉన్నావు, నువ్వు పలాని వారితో మాట్లాడకుండా ఉన్నావు, నువ్వు పలాని వారిని ద్వేషిస్తున్నావు అని ఇప్పుడు కానీ ఈ వాక్యం విన్న తర్వాత నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తే వెంటనే నిన్ను సరి చేసుకో, నీ హృదయాన్ని సరి చేసుకో, క్లియర్ చేసుకో, సమ్మతి పరుచుకో. అప్పుడే మనం దేవుని దగ్గర వెళ్ళి ధైర్యంగా నిలబడగలము. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. హల్లెలూయా. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే, దేవుని ప్రేమయే, సహోదర ప్రేమయే.